భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టౌన్ బీజేపీ జిల్లా కార్యాలయంలో నల్గొండ వరంగల్ ఖమ్మం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎన్నికల పట్టుబదల ఆత్మీయ సమ్మేళనం విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రఘునందన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రి మల్లుబట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు తడిచిన వరిధాన్యాన్ని రాష్ట ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఉప ముఖ్యమంత్రి బట్టి రైతులను మభ్యపెడుతున్నారు అని రైతు పండించిన తడిచిన వడ్లను ప్రత్యేకించని అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలల పాలనలో ప్రజలకు ఏం చెప్పాలో తెలియక సన్న బియ్యం సరఫరా చేస్తామని ప్రజలను మభ్యపెట్టి ఓట్ల కోసం సీట్ల కోసం పూట గడిస్తే చాలు అనే చందాగా రాష్ట ప్రభుత్వం వ్యవహరిస్తుంది అన్నారు ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు కెవీ రంగాకిరణ్ ప్రజాప్రతినిధులు అభిమానులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు డబ్బులు ఎట్లా ఆ కార్యక్రమం ఎట్లా చేయాలి దాని వెనకాల ఉన్నటువంటి లాభ నష్టాలు ఏంది అనేటువంటి అంశానికి సంబంధించి ఒక రకమైనటువంటి అవగాహన లేదని నేను నన్నను కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ శ్రద్ధగా ప్రయత్నిస్తుంది ఉదాహరణకి రెండు మూడు రోజులుగా రాష్ట్రం అంతా అట్టుకున్నటువంటి అంశం వడ్ల కొనుగోలుకి సంబంధించినటువంటి అంశం మీ జిల్లాకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి గారు అంటారు ప్రతి గింజగుంట గింజ గింజగుంటం వడ్లన్నీ ఉంటే అలా కొత్తగా చెప్పేది ఏముంది గారు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ఉంది జోర సంచులు శుద్ధిల్తాడు దబ్బురాళ కడికెళ్ళి కమిషన్ల దాకా ప్రతి పైసని కేంద్ర ప్రభుత్వమే ఇస్తూ ఉంది ప్రతి గింజని కేంద్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తూ ఉంది అరిగిపోయిన రికార్డు కాకపోతే బట్టి గారు ఇలా కొత్తగా ఏమైనా కనబడితే చెప్పు మీరు చేయాల్సింది ఏంటంటే ఆ సెంటర్ల దగ్గర కొనుగోలు జరుగుతున్నటువంటి సందర్భంగా తరుగు పేరిట నానినోడ్ల పేరిటనో లేదా తడిసిన ఎన్నో వడ్లు దాంట్లో తీస్తున్నటువంటి తరుగు నుంచి రైతన్నలకి రక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమం ఏమంటుంటే అది చూడాలి కానీ ఎంతసేపు అరిగిపోయిన రికార్డులాగా ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాలి కదా అందుకని సన్నట్ల మొదలు మొదలుపెట్టినాం ఒక శ్వేతపత్రం ఇవ్వండి బట్టి గారు ఖమ్మం జిల్లాలో దొడ్డు వడ్లు వండినటువంటి విస్తీర్ణం ఎంత సన్నపు వడ్లు వండించినటువంటి విస్తీర్ణం ఎంత మీ జిల్లాలో కాబట్టి చెప్పుకోరు ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా ముగ్గురు కూర్చొని మీ కలెక్టర్ని అడిగి ఒక లెక్క చెప్పుకోండి పాత ఖమ్మం జిల్లాలో లేదా కొత్త కొత్తగూడెం జిల్లాలో మీ ఐదు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో దొడ్డు వడ్లు వంచి పండించినటువంటి రైతులు ఎంతమంది విస్తీర్ణం ఎంత సన్న వడ్లు పండించినటువంటి రైతులు ఎంత విస్తీర్ణం ఎంత పంటసాగ ఎంత ఎవరిన అవగాహన ఉందా మీకు అసలు ఎట్లా మాట్లాడతారు మీరు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యి ఎంత బాధ్యత రహితంగా మాట్లాడతారంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాలి ఆటనా మొదలు పెట్టడం రైతుల జీవితాలతోటి మీరు ఆడుకున్నటువంటి చెలగాటం అది ఎన్నికల కంటే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో సోనియా గాంధీని రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని తెప్పించినప్పుడు కూడా ఇదే మాట చెప్పాల్సి మేము అధికారంలోకి వస్తే అప్పుడు లెక్కలేసుకొని కొంటాం ఎక్కడో ఒక దగ్గర మొదలు పెడతామని చెప్పాల్సింది అప్పుడు జనం ఓట్లేయాలా ఓట్లేయద్దా అనేది ఆలోచించుకునేవాళ్ళు అప్పుడేమో వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం ప్రతికి క్వింటాల్కి అని చెప్పి మార్కెటింగ్ చేసినోడు కదా కింద స్టాల్ గుర్తుపెట్టి షరతులు వర్తిస్తాయని రాసినట్టు ఇప్పుడు కేవలం సన్నవాడులు మాత్రమే కొనుగోలు చేస్తామని అంటే ఇది కాంగ్రెస్ పార్టీ పెద్దలకి రాష్ట్ర ప్రభుత్వ అధినేతలకి రైతన్నల పట్ల ఉన్నటువంటి అవగాహన వారి పనితీరుకి దర్పణంలా కనబడతాం ఏ జిల్లాకు లేదు ఇంతమంది మంత్రులు మీ జిల్లాకు ఉన్నారు గొప్ప విద్యకి ఆరు వందల కోట్లు పెడతాం వెయ్యి కోట్లు పెడతాం చదువును చాలా గొప్పగా చెప్తామని అంటారు మరి అదే క్యాబినెట్ సమావేశంలో మా కొత్తగూడెంకి ఒక యూనివర్సిటీ ఈన్్రి పాత పది జిల్లాల తెలంగాణలో తొమ్మిది జిల్లాలకి ఓ పాలమూరు యూనివర్సిటీ ఓ తెలుగు విశ్వవిద్యాలయమో ఇట్లా రకరకాలైనటువంటి విశ్వవిద్యాలయాల్ని పాత తొమ్మిది జిల్లాలకి ఇచ్చింది కదా మాకు కూడా ఒక విశ్వవిద్యాలయం ఈన్ అని ఎక్కడైనా మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఏమైనా మాట్లాడిరా ఆరు నెలలు అవుతుంది మీరు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ మొదటి లోనే ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలున్న ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు అయింది ఏమొచ్చింది జిల్లాకి నాకు తెలిసి ఏమొచ్చిందని నేను అనుకోను ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి జిల్లాకి ఒక యూనివర్సిటీని కొత్తగా తీసుకొస్తే అనేది మేము ఒకటి విజ్ఞప్తి చేస్తాను ఎందుకంటే ఈ ఎన్నికలు చదువుకున్న వాళ్ళకి ఈ దేశ ఈ రాష్ట్ర రాజకీయాల లోపల కొంత మెరుగైనటువంటి మాట్లాడేటువంటి వ్యక్తులకు అవకాశం వేయడానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు గతంలో హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్ నగర్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఆ పార్టీ కూడా ఇట్లే అహంకారంతో వినవేస్తున్నప్పుడు మేధావులు టీచర్లు అందరూ కూడా ఆ రోజు ఏ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని శాసన మండలికి గెలిపించి పంపిస్తే ఆ గెలుపు తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కొంత కనువిప్పు కలిగినట్టు మేము భావించాము ఇప్పుడు కూడా అవగాహన లేకుండా అడుగులు తడబడుతూ సమన్వయ లోపంతో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలంటే ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి మిత్రులు విద్యావంతులు మేధావులు టీచర్లు మా న్యాయవాద సహచరులు డాక్టర్ పెద్దలందరికీ కూడా మేము సవినయంగా చేసేటువంటి అప్పీల్ వీళ్ళు అడుగులు సరిగా పడాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూటకో మాట మార్చకుండా ఉండాలంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆరు నెలల క్రితం అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఒక స్పీడ్ బ్రేకర్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ పరిపాలన ఎక్కడ లోపముందనేది వాళ్ళు పరిశీలించుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినట్టయితే దీస్ ఆర్ ద చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఇన్ ద డెమోక్రసీ కాబట్టి విద్యావంతులు మేధావులు ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళటువంటి ఆలోచన మా పార్టీకి వ్యతిరేకంగా ఉందనేటువంటి ఒక మెసేజ్ని మనం పంపించగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు తాము చేస్తున్నటువంటి పనులలో ఎక్కడ పొరపాటు జరుగుతున్నాయని చూసి సరిదిద్దుకోవడానికి ఒక ఒక అవకాశం ఉంటుంది అందుకని నేను మేధావి లోకానికి అందరు కూడా సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఓట్ల కోసం సీట్ల కోసం పూటకో మాట మాట్లాడేటోళ్ళు నోటికొచ్చింది మాట్లాడేటోళ్ళు ఏది పడితే అది విమర్శించేటోళ్ళు కావన్నా ఒక విమర్శనాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఉండి పాలకపక్షం తప్పుల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను పోషించేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలా ఈరోజు మేధావి వర్గ వద్ద కూడా ఆలోచించాలని నేను సవినీగా అప్పీల్ చేస్తూ ఉన్నాను ముఖ్యమంత్రి గారు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్తాడు మీకు ఏం అనుభవం లేదు కదా మీరు ముఖ్యమంత్రి అయితే ఎట్లా పనిచేస్తారంటే ఏముంటుంది నలుగురు మేస్త్రిని పెట్టుకొని గుంపు మేస్త్రి పనిచేసినట్టు పనిచేస్తాను అని చెప్పినట్టే ఇప్పుడు ఆయన పనితీరు కూడా గుంపు మేస్త్రికి భిన్నంగా కనబడతలేదు ఏం మాట్లాడుతూ ఉన్నాడో ఏం పని పనిచేస్తూ ఉన్నాడో ఎందుకైనా అడుగులట్లా తడబడతా ఉన్నాయో ఇప్పటికి కూడా అర్థం కానిటువంటి విషయమే తప్ప ఇంకొకటి ఏం కొత్త కనబడతలేదు ఈ పూట గడిస్తే చాలు ఈ నిమిషానికి ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోతే చాలు అనేటువంటి నిర్ణయాలు తప్ప దేని మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహనతోటి ఒక ముందు చూపుతోటి ఒక భారీ లక్ష్యం వైపు నడుస్తున్నట్టు కనపడతలేదు ఎమోషన్